హాయ్ అండి, VR properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం అండి. మీ ముందుకు ఒక హెచ్ఎండిఏతో అప్రూవ్డ్తో కన్స్ట్రక్షన్ చేయబడిన Standalone బిల్డింగ్తో వచ్చామండి. సో ఈ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మీకు ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ మాత్రం సేల్కి రావడం జరుగుతుందండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో రెండు ఫ్లాట్స్ అనేది మనకు బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ సేల్కి రావడం జరుగుతుందండి. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయండి. ఈ బిల్డింగ్ నుంచి వచ్చేసరికి మీకు ఇంటర్నేషనల్ స్కూల్, సూపర్ మార్కెట్స్ చాలా నియర్ బై ఉంటాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇందులో చెప్పడం జరుగుతుందండి. సో మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన సేల్స్ పర్సన్ నెంబర్ కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గేట్ని కూడా ఇందులో కవర్ చేస్తున్నాము, ఒకసారి చూడండి. మీకు ఇక్కడ కార్ పార్కింగ్ని ప్లస్ మీకు వాచ్మెన్ రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఎమ్యూనిటీస్ అనేది Power backup కానివ్వండి, children play area కానివ్వండి, కార్ పార్కింగ్ కానివ్వండి, చాలా ఉన్నాయండి. Solar Fencing కానివ్వండి, Bore కానివ్వండి, మీకు అన్ని ఎమ్యూనిటీస్ ఇచ్చారండి. మీకు హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి సైడ్ బ్యాగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. వీడియో నచ్చితే వాళ్ళకి కాల్ చేసి మీరు డైరెక్ట్గా విజిట్ చేయగలరని కోరుతున్నామండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ లిఫ్ట్ని కూడా మనం ఇందులో కవర్ చేయడం జరుగుతుంది, ఒకసారి చూడండి. సో ఇందులో వచ్చేసరికి east and west facing flats అనేది సేల్కి రావడం జరుగుతుంది. two B H K flats అండి. ఈస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీతో ఉన్నాయండి. మీకు వచ్చేసరికి టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయండి. బిల్డింగ్ వచ్చేసరికి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో వెంటిలేషన్ పరంగా కానివ్వండి, మీకు అన్ని ఎమ్యూనిటీస్ కూడా చాలా బాగుంటాయండి. Ready to move flats అనేది సేల్కి రావడం జరుగుతుందండి. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో మీకు ఇది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మీకు UDS వచ్చేసరికి మీకు ఫార్టీ స్క్వేర్ యార్డ్ UDS వస్తుందండి. ఈ ప్రాపర్టీని మేము ప్రమోషన్ చేయడం జరిగిందండి. మీరు కూడా ఇలానే ప్రాపర్టీ అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవాలనుకుంటే మా ఛానల్ ద్వారా మా ఛానల్ నెంబర్కి సంప్రదించగలరని కోరుతున్నామండి. సో ఇక్కడ లిఫ్ట్ని కూడా కవర్ చేసామండి. మీకు ఇక్కడ కారిడార్ని కానివ్వండి, లిఫ్ట్ని కూడా కవర్ చేసామండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, ఇప్పుడు కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని మేము కవర్ చేయడం జరుగుతుందండి. సో డైరెక్ట్ సేల్స్ పర్సన్ మేము నంబర్ కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసామండి. ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ ఉండదండి. వాళ్ళకి డైరెక్ట్ కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయగలరు. ఎందుకంటే మన ఛానల్లో వచ్చేసరికి త్రీ టు ఫోర్ డేస్లోనే ప్రాపర్టీ సేల్ అయిపోతాయండి. సో మీరు కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి ఈ ప్రాపర్టీ విజిట్ చేయగలరు. ఇక్కడ కిచెన్ని కవర్ చేస్తున్నామండి, ఒకసారి చూడండి. కిచెన్ని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో ఫ్లాట్ అనేది చాలా నీట్గా ఉంటుందండి, ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీకు ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ చాలా దగ్గరలో ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసరికి లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. చాలా లిమిటెడ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు విజిట్ చేయగలరని కోరుతున్నానండి. సో ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నారండి. సో Standalone బిల్డింగ్ అండి ఇది వచ్చేసరికి. మీకు ఎమ్యూనిటీస్ కూడా మంచి ఎమ్యూనిటీసే ఇచ్చారండి. మీకు Power backup కానివ్వండి, కార్ పార్కింగ్ కానివ్వండి, Solar Fencing కానివ్వండి, మీకు ఇక్కడ మంజీరా వాటర్, Bore వాటర్ కానివ్వండి, చాలా చాలా ఫెసిలిటీస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ మీకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో డైరెక్ట్ వాళ్ళ కాన్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామండి. మీరు వాళ్ళకి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో కూడా మేము డిస్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేశామండి. అది ఒకసారి మీరు స్కిప్ చేయకుండా చెక్ చేయగలరని కోరుతున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో Location వచ్చేసరికి మీకు Ameenpur లొకేషన్లో ఉంటుందండి. సాయి అంబికా కాలనీలో ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి.
ఇందులో వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలోనే ఫ్లాట్ అనేది మీకు పర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. ఇక్కడ ఇంకో బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్ ఏరియా ఇచ్చారండి. ఒకసారి చూడండి, మీకు వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి ఫ్లాట్ వచ్చేసరికి. సో వీళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ మేము ఇంతకు ముందు కూడా చూసాము. సో వాళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు కంప్లీట్ ఫ్లాట్ని కూడా మనం ఇందు ఈ వీడియోలో కవర్ చేసామండి. Thank you so much అండి. Thank you so much video end వరకు చూసి.